నమస్తే. వరల్డ్ వార్ 3 అప్డేట్ ఈ శీర్షికన అనలిస్ట్ పార్థసారథి గారు అందించినటువంటి తాజా సమాచారం ఇది. ఇజ్రాయెల్ ఈజిప్ట్ మధ్య కాల్పులు. ఇజ్రాయెల్కి చెందిన సైనికులు ఈజిప్ట్ సైనికుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి తాజాగా. ప్రదేశం గాజాలోని రఫాలో ప్రస్తుతం ఐడిఎఫ్ దాడులు చేస్తున్నది. రఫా పట్టణం ఈజిప్ట్ దేశ సరిహద్దుల దగ్గర ఉంది. ఈజిప్ట్ నుంచి గాజాలోకి దారి ఉంది. కానీ సరిహద్దు చెక్ పోస్టును మాత్రం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అంటే ఐడిఎఫ్ అధీనంలో ఉంటుంది. అసలేం జరిగిందంటే, హమాస్ ఉగ్ర సంస్థకు సంబంధించిన నాయకులు హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ పౌరులను విడిపించే లక్ష్యంతో ఐడిఎఫ్ గాజాలోని రఫా పట్టణం మీద దాడి మొదలుపెట్టింది గడిచిన 10 రోజుల క్రితం. రఫా పట్టణం చివరి టార్గెట్ ఐడిఎఫ్కి. హమాస్ ఉగ్రనాయకులతో పాటుగా బందీలు కూడా రఫా పట్టణంలో ఉండాలి, కానీ వేరే దారి లేదు. ఎందుకంటే మొత్తం గాజా స్ట్రిప్ను జల్లెడ పెట్టింది ఐడిఎఫ్, ఒక్క రఫాను తప్ప. రఫా పట్టణం ఈజిప్ట్కి దగ్గరగా ఉండటం వలన అక్కడ చివరిలో సెర్చ్ ఆపరేషన్ చేయాలని అనుకుంది ఐడిఎఫ్. రఫాకి ఆనుకొని ఈజిప్ట్ 13 అడుగుల ఎత్తులో కంచె నిర్మించింది, గాజా నుంచి ఎవరూ ఈజిప్ట్లోకి ప్రవేశించకుండా. ఈజిప్ట్ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు తీసుకోదు అని ఇజ్రాయెల్ కూడా నమ్మింది. సరిగ్గా ఇక్కడే ఈజిప్ట్ నమ్మక ద్రోహానికి పాల్పడింది. ఇజ్రాయెల్ నమ్మకం ఏంటంటే ఈజిప్ట్ గాజాలో ఎలాంటి ఇజ్రాయెల్ వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతు ఇవ్వదు అని. కానీ ఈజిప్ట్ చాలా పక్కడ్బందీగా మోసం చేసింది ఇజ్రాయెల్ను. 10 రోజుల క్రితం ఐడిఎఫ్ రఫా పట్టణంలో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టినప్పుడు సొరంగ మార్గాలు బయటపడ్డాయి. అయితే గాజాలో మొత్తం 400 కిలోమీటర్ల సొరంగాలు తవ్వారు ఈ హమాస్ ఉగ్రవాదులు. అవి గాజాకే పరిమితం అనుకున్నారు ఇన్నాళ్ళు. కానీ రఫాలో బయటపడ్డ కొన్ని సొరంగాలు ఏకంగా ఈజిప్ట్ దేశంలోకి దారి చూపిస్తున్నాయి. 2023 అక్టోబర్ 10న ఐడిఎఫ్ మొదలుపెట్టిన సైనిక చర్యలో ఇప్పటి వరకు హమాస్ ముఖ్య నాయకులు కానీ వాళ్ల చెరలో ఉన్న బందీలు కానీ ఎవరూ దొరకలేదు. ఎందుకని? హమాస్ ముఖ్య నాయకులతో పాటుగా బందీలను కూడా సొరంగ మార్గాల ద్వారా ఈజిప్ట్కి తరలించి ఉంటారు అని భావిస్తున్నది ఐడిఎఫ్. అయితే ఇప్పటికిప్పుడు ఈజిప్ట్ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు ఐడిఎఫ్ కానీ ఇజ్రాయెల్ దేశ రాజకీయ నాయకులు కానీ. నిజం ఏమిటో కళ్లకు కట్టినట్లుగా కనబడుతున్న అంతర్జాతీయంగా ఇజ్రాయెల్కి మద్దతు తెలపకపోగా పైగా వ్యతిరేకంగా ప్రదర్శనలు జరిగాయి మరియు జరుగుతున్నాయి ఇప్పటికీ. అక్టోబర్ 7, 2023న హమాస్ చేసిన ఉగ్రదాడిలో 1500 మంది ఇజ్రాయెల్ పౌరుల హత్య జరిగిన, 250 మందిని బందీలుగా హమాస్ తీసుకెళ్లినా ఏదో ఫార్మల్గా సంతాపం తెలిపి చేతులు దులుపుకున్న ప్రపంచ దేశాలు బందీలను విడిపించే ప్రయత్నంలో భాగంగా ఇజ్రాయెల్ సైనిక చర్య తీసుకుంటుంటే మాత్రం మానవ హక్కులు అని గొడవ చేస్తూ ఉన్నాయి. చాలా రహస్యంగా ప్లాన్డ్గా జరుగుతున్నటువంటి వ్యవహారం. 10 రోజుల క్రితం ఐడిఎఫ్ రఫా మీద దృష్టి పెడుతుంది అని ముందస్తుగా అమెరికా, బ్రిటన్, జర్మనీ దేశాల్లో ఇజ్రాయెల్ వ్యతిరేక, హమాస్ అనుకూల ప్రదర్శనలు ఉధృతం చేశారు. అంటే రఫా నుంచి ఈజిప్ట్లోకి ఉన్న సొరంగాల సంగతి బయటపడుతుంది అని తెలిసి ముందస్తుగా అమెరికా ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తెచ్చి సెర్చ్ ఆపరేషన్ను ఆపేయించాలి అని ప్లాన్ చేసింది. కానీ విషయం బయటపడింది. సొరంగాలు ఈజిప్ట్లోకి దారి తీస్తున్నాయన్న విషయం మీద అంతర్జాతీయ మీడియా స్పందన ఎలా ఉంది అంటే అదేదో మామూలుగా జరిగే వ్యవహారం అన్నట్లుగా ఉంది తప్పితే ఎలాంటి ప్రాముఖ్యత లేదు. 27/5/2024 సోమవారం ఆ రోజున ఈజిప్ట్ సైనికులు ఐడిఎఫ్ సైనికుల మీద కాల్పులు జరిపారు రఫా చెక్పోస్ట్ దగ్గర. ప్రతిగా ఐడిఎఫ్ సైనికులు కూడా కాల్పులు జరిపారు. ఈజిప్ట్ ఇజ్రాయెల్ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నది. ఇజ్రాయెల్ ముందు ఫైరింగ్ ఓపెన్ చేసింది ఈజిప్ట్ సైనికులే. ఈ కాల్పుల్లో ఒక ఈజిప్ట్ సైనికుడు మరణించగా మరో ఇద్దరు గాయపడ్డారు. టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ మరియు ఏఐ జజీరా ఈ వార్తల్ని పోస్ట్ కూడా చేశాయి. రఫాలో సొరంగ మార్గాలు ఈజిప్ట్లోకి వెళ్తున్నాయి అనే అక్కసుతో ఐడిఎఫ్ సైనికులు మొదట కాల్పులు జరిపి ఉండవచ్చు అనే అనుమానాన్ని ప్రపంచ దేశాల్లో కలుగ చేయటం అనేది ఒక ప్లాన్. క్యాంప్ డేవిడ్ ఒప్పందం నుంచి ఇజ్రాయెల్ వైదొలుగుతుందా? The camp David ఒప్పందం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. 1967లో అరబ్ దేశాలకి ఇజ్రాయెల్కి మధ్య జరిగిన 6 రోజుల యుద్ధంలో ఇజ్రాయెల్ 70,000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. సిరియా నుంచి గోలన్ హైట్స్, జోర్డాన్ నుంచి వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలం, ఈజిప్ట్ నుంచి సినాయి ద్వీపకల్పంలో ఉన్నాయి ఆ లిస్టులో. మళ్ళీ ఎం కిప్పూర్ యుద్ధంలో కూడా అరబ్ దేశాలు ఓడిపోయాయి ఇజ్రాయెల్ దేశం చేతిలో. సెప్టెంబర్ 17, 1978లో అమెరికాలోని క్యాంప్ డేవిడ్లో ఈజిప్ట్ అధ్యక్షుడు అన్వర్ సాదత్, ఇజ్రాయెల్ ప్రధాని మెనచెమ్ బెగిన్ల మధ్య శాంతి ఒప్పందం జరిగింది అప్పటి అమెరికా అధ్యక్షుడు అయినటువంటి జిమ్మీ కార్టర్ సమక్షంలో. దీనినే క్యాంప్ డేవిడ్ ఒప్పందం అని పిలుస్తారు. అయితే రెండు ఫ్రేమ్వర్క్లు ఇక్కడ ఫిక్స్ అయ్యాయి. మొదటి ఫ్రేమ్వర్క్లో ఇజ్రాయెల్ ఈజిప్ట్ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఉండటం, రెండు శాంతియుతంగా చర్చలు జరిపి ద్వైపాక్షిక ఒప్పందాలు చేసుకోవాలి. సో ఆ తరువాత ఈజిప్ట్ అధ్యక్షుడు అన్వర్ సాదత్ ఇజ్రాయెల్ దేశంలో పర్యటించడం, శాంతి ఒప్పందం జరగటం టకటక అయిపోయింది. శాంతి ఒప్పందం జరగడం వల్ల ఇజ్రాయెల్ ప్రధాని మెనచెమ్ బెగిన్, ఈజిప్ట్ అధ్యక్షుడు అన్వర్ సాదత్ వీరిరువురికి ఉమ్మడిగా నోబెల్ శాంతి బహుమతి కూడా లభించింది. అన్వర్ సాదత్ ఇజ్రాయెల్ దేశంలో పర్యటించడం ఇష్టం లేని ఈజిప్ట్లోని జిహాదీ గ్రూపులు అన్వర్ సాదత్ను హత్య చేశారు.
ఇది క్లుప్తంగా క్యాంప్ డేవిడ్ ఒప్పందం గురించి. సో ఇప్పుడు తాజాగా ఈజిప్ట్ ఇజ్రాయెల్ దేశాల మధ్య జరిగిన కాల్పుల ఘటన చిన్నదే అయినా ముందు ముందు రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసే అవకాశం ఉంటుంది. అయితే ఇటు ఇజ్రాయెల్ కానీ అటు ఈజిప్ట్ కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి యుద్ధం చేయాలి అంటే. ప్రస్తుత ఈజిప్ట్ 70లలో ఉన్న ఈజిప్ట్ కాదు ఇజ్రాయెల్ దేశం ముందు మోకరిల్లడానికి. ఈజిప్ట్ ఇప్పుడు అరబ్ దేశాలలో శక్తివంతమైన మిలిటరీ శక్తిగా ఎదిగింది. రాఫెల్, F-16, Su-35 లాంటి మోడర్న్ ఫైటర్ జెట్లతో పాటుగా 260 M1A1 యుద్ధ ట్యాంకులతో పటిష్టంగా ఉంది. ఈజిప్ట్కి తెలిసే హమాస్ సొరంగాలు తవ్విందా, ఈజిప్ట్ హమాస్కి సహకరించిందా అనే విషయాలను నిర్ధారించుకున్న తర్వాతే ఇజ్రాయెల్ ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో యుద్ధం మెల్లగా విస్తరించే అవకాశం ఉంది. అటు చైనా, తైవాన్ల మధ్య ప్రస్తుతం యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. ఇక తాజాగా ఈజిప్ట్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ. వరల్డ్ వార్ 3కి సంబంధించిన అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. జై హింద్, జై భారత్.